హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ ఈ వీడియోలో అయితే బీరకాయతో అయితే పొంగనాలను ఏ విధంగా ప్రిపేర్ చేద్దాం అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఎలాంటి పప్పులు బియ్యం కూడా నానబెట్టకుండా ఈ రెసిపీని జస్ట్ 10-10 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక కప్పును అయితే తీసుకోవాలి. అందులో ఒక గ్లాస్ కానివ్వండి, ఒక కప్పుతో కానివ్వండి, ఒక కప్పు సూజీ రవ్వని అయితే తీసుకోవాలండి. సూజీ రవ్వ అంటే తెలుసు కదండి, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇలా ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకున్న తర్వాత ఏ కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పెరుగునైతే వేసుకుంటున్నాను. అలానే 1.5 గ్లాస్ దాకా నీళ్ళనైతే వేసుకొని ఈ రవ్వ పెరుగు చక్కగా కలిసే వరకు అయితే ఇలా కలుపుకొని మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనమైతే బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు, అలానే మీకు నచ్చినట్లయితే కొత్తిమీర, కరివేపాకు ముక్కలు కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను పిల్లల కోసం చేస్తున్నాను అని చెప్పి పిల్లలైతే పెద్దగా ఇష్టపడరండి, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి జస్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆ పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని మూడిట్లని వేసుకుని రుచికి సరిపడా ఉప్పు లేదా పావు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని చక్కగా ఇవన్నీ ఒక నిమిషం పాటు ఈ ముక్కలన్నీ కూడా జస్ట్ సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ఈ ప్యాన్ని తీసి అయితే ఇంకా రవ్వ మిశ్రమంలో అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే ప్యాన్ పైన మనం ఇక్కడ పొంగనాల పాత్రనైతే పెట్టుకోవాలండి. మనం అన్నీ రెడీ చేసుకునేలోగా మనకైతే చక్కగా పెనం అయితే వేడిగా అవుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి బీరకాయ ముక్కలు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడా వేసుకుని 1 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళు వేసుకొని చక్కగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు బాగా వేడైన పొంగనాల ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి గుంతల్లో. ఇంకా 1 by 1 పొంగనాలను అయితే అన్నిట్లను కూడా వేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. నార్మల్గా పిల్లలు బీరకాయలు అలాంటివి అయితే తినడానికైతే అసలు ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళ కోసం ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఎందుకంటే మనం బీరకాయ ముక్కలను వేయించాం కాబట్టి చాలా చాలా బాగుంటాయండి. ఒక్క 2 నిమిషాలు మంట సిమ్ టు మీడియంలో ఉంచుకొని వీటిని అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్తో అయితే మనం వీటిని మంచిగా మంట మీడియం టు సిమ్లో ఉంచుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రిస్పీగా కలర్ వచ్చే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా కొత్తగా బీరకాయలతో ఇలా పొంగనాలను ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, చక్కగా బీరకాయ ముక్కలు మంచిగా కనిపిస్తూ ఉన్నాయండి. ఎవరైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching friends.